ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. రోడ్డు రవాణా సంస్థ కీలక ఆదేశాలు జారీ చేసింది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్న. సో ఎవరికైతే వైట్ బోర్డు ఉంటుందో, సో ప్రతి వెహికల్కి ఎల్లో, గ్రీన్, వైట్ ఇలాంటి మనం బోర్డ్స్ చూస్తూ ఉంటాం. సో పర్టికులర్గా వైట్ బోర్డ్ ఎవరైతే ఓన్ వెహికల్స్కి ఉంటుందో వాళ్ళకి చాలా క్లియర్ కట్గా కొన్ని ఆదేశాలు జారీ చేసింది. ఇవి గనక ఈ కొత్త సంవత్సరం నుంచి పాటించకపోతే వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకో తప్పదు. అంతేకాకుండా ఒకవేళ ఎక్స్ట్రీమ్ అయితే నిజంగా జైలుకు కూడా వెళ్ళడంలో ఏమాత్రం మొహమాటం లేదని ఆర్టీఓ చాలా క్లియర్ కట్ సందేశాన్ని ఇచ్చింది ప్రజలకు. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో మస్ట్గా కామెంట్ చేయండి. సో ఆర్టీఓ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని వైట్ బోర్డ్ వాహన యజమానులకు కొత్త నోటీస్ జారీ చేసింది. వాణిజ్య లేదా వ్యాపార ప్రయోజనాల కోసం వారి సొంత వాహనాలను వాడొద్దని కూడా ఆర్టీఓ హెచ్చరిస్తోంది. సో ప్రయాణికుల రవాణా, డెలివరీ సేవలు మరియు అనధికారిక ride sharing like Ola, Rapido, Uber వంటి కార్యకలాపాల కోసం ప్రైవేట్ కార్స్ అండ్ బైక్లను దుర్వినియోగం చేయడం గణనీయంగా పెరిగిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఎవరైతే మీ వైట్ బోర్డ్ వాహనాలను వేరే వేరే పనుల కోసం మీ బిజినెస్ రీత్యా ఉపయోగించినట్లయితే ఇకపై అది మానుకోవాలి. సో ఎల్లో బోర్డ్ ఉంటేనే దానికి దానికి సంబంధించి ట్రావెల్స్ కావచ్చు, ఓలా, ఊబర్ కావచ్చు, ఇంకేదైనా తిప్పుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పటిదాకా చాలామంది వైట్ బోర్డ్ వాహనాలపై దుర్వినియోగం చేస్తున్నారు, దానిపైన కేసులు కూడా నమోదవుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఆర్టీఓ కీలక నిర్ణయం తీసుకుంది. సో వ్యాపార కార్యకలాపాల కోసం ప్రైవేట్ వాహనాలను చట్టవిరుద్ధంగా ఉపయోగిస్తున్న ధోరణి పెరుగుతుండడంతో రవాణా అధికారులు గమనించారు. సో వాటిలో మస్ట్గా అనఫిషియల్ ట్యాక్సీ లేదా అద్దె సేవలు నడపడం విత్ వైట్ బోర్డ్తో, అండ్ ఫుడ్ కానీ గ్రాసరీస్ కావచ్చు, పార్సిల్లను డెలివరీ చేయడం లైక్ జెప్టో are Instamart ఇలాంటి వాటికి. సో రైడ్ షేరింగ్ యాప్ల కోసం ప్రయాణికులను పికప్ చేసుకోవడం లైక్ ఓలా, ఊబర్, ర్యాపిడో ఇలాంటివి అనమాట. సో వాణిజ్య అనుమతులు లేకుండా రవాణా సేవలు అందించడం, ఫుడ్ డెలివరీ కావచ్చు, లేకపోతే ఒక కేఫ్ నుంచి, ఒక రెస్టారెంట్ నుంచి, అంటే జొమాటో, స్విగ్గీలా కాకుండా డైరెక్ట్గా వాళ్ళ యాప్ నుంచి ఏదైతే సొంత రెస్టారెంట్లు నడుపుతున్న యూజర్ ఇంటర్ఫేస్ ఏదైతే ఉంటుందో యాప్ నుంచి, దాని నుంచి డైరెక్ట్గా కస్టమర్కి ఫుడ్ పంపించడం, ఇలాంటి వాటికి కూడా వైట్ బోర్డు ఎక్కువ బండ్లు యూజ్ చేస్తున్నారని ఇప్పటికే రవాణా శాఖకి కంప్లైంట్ వచ్చిన నేపథ్యంలో ఈ కీలక నిర్ణయం తీసుకుంది. సో ఈ చట్టవిరుద్ధమైన పద్ధతిని ఆపడానికి దేశవ్యాప్తంగా అమలు చేయబడే బలమైన చర్యలను ఆర్టీఓ ప్రకటించింది. సో ఆర్సీ శాశ్వతంగా రద్దు చేస్తారు. ఒకవేళ వాణిజ్య ప్రయోజనాల కోసం వైట్ బోర్డ్ వాహనాన్ని ఉపయోగిస్తున్నట్టు గుర్తిస్తే దాని రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ శాశ్వతంగా కూడా రద్దు చేసిపడే అవకాశం కూడా ఉంది. అండ్ డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్ కూడా చేయొచ్చు. నిబంధనలను ఉల్లంఘించిన డ్రైవర్లు తమ డ్రైవింగ్ లైసెన్స్ను సస్పెండ్ చేయడం లేదా రద్దు చేయడం వంటి ప్రమాదాలకు కూడా గురవుతారు. దీనివలన వాళ్ళు ఫ్యూచర్లో ఏ వాహనాన్ని కూడా నడపకుండా ఉండే అవకాశం ఏర్పడుతుంది. అండ్ మోటార్ వాహనాల చట్టం కింద నేరస్తులు మరియు భారీ జరిమానాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరియు పదే పదే గనక ఒకవేళ ఈ చట్టాన్ని అమలు చేయకపోతే కోర్టు కేసులు పడే అవకాశం కూడా ఉంది. సో సోషల్ మీడియాలో ప్రైవేట్ వాహనాలను ఉపయోగించి అనధికారిక రవాణా సేవలను ప్రచారం చేసే ఎవరైనా చట్టపరమైన నోటీసులు, జరిమానాలు లేదా ఖాతా పరిమితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఈ నిర్ణయం ఎందుకంటే రవాణా వ్యవస్థలో న్యాయమైన భద్రత మరియు చట్టపరమైన సమ్మతిని పునరుద్ధరించడం కోసం ఆర్టీఈ ఆర్టీఓ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. అండ్ మెరుగైన రోడ్డు భద్రత కావచ్చు, ప్రభుత్వ ఆదాయ రక్షణ కావచ్చు, అండ్ లీగల్ ఆపరేటర్లకు మద్దతు విషయంలో కావచ్చు, ఎలాంటివైనా సరే ఓన్లీ తెల్ల నెంబర్ ప్లేటు ఏదైతే వైట్ బోర్డు ఉంటుందో అది వ్యక్తిగత ఉపయోగం కోసం మాత్రమే. వాణిజ్య వినియోగానికి పసుపు బోర్డు మరియు చెల్లుబాటు అయ్యే అనుమతి అవసరం. సో అద్దె లేదా ట్యాక్సీ లేదా డెలివరీ పనుల కోసం ప్రైవేట్ వాహనాలను ఉపయోగించడం నిజంగా చట్టవిరుద్ధం. సో సోషల్ మీడియాలో చట్టవిరుద్ధమైన వాడకాన్ని ప్రోత్సహించడం జరిమానాలకు దారితీస్తుంది. సో రిజిస్ట్రేషన్ దాని వినియోగానికి సరిపోలుతుంది. సో ఎల్లప్పుడూ కూడా మీరు నిర్ధారించుకునే ఆ వైట్ బోర్డా ఎల్లో బోర్డా ఏదైనా దానికి నుంచి మీరు కన్క్లూడ్ చేసుకోండి. ఒకవేళ ఇకపై వైట్ బోర్డ్ వాహనాలను మీ యొక్క బిజినెస్ పనుల కోసం లేకపోతే ట్రావెలింగ్ కావచ్చు, డెలివరీస్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా చెయ్యాలి అనుకుంటే ఇకపై మీ పప్పులు ఉడకవు. సో ఆర్టీఓ అధికారులు ఎల్లవేళలా వాళ్ళు రోడ్ల మీద ఉంటారు. సో మీ మీరు వైట్ బోర్డ్ తీసుకుని ఒకవేళ వచ్చినట్లయితే వాళ్ళు పట్టుకునే అవకాశం ఉంది కాబట్టి సో త్వరపడండి, జాగ్రత్త పడండి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి.